వాగ్దానం అంటే నేను నీకు ఏ ఏ వాగ్దానం ఇచ్చానో అవన్నిటిని జీవితంలో నెరవేర్చే వరకు నేను నిన్ను, చూడండి, అంత గొప్ప వాగ్దానము దేవుడు. I will not leave you. ఎన్ని పరిస్థితులు వచ్చినా నేను మాత్రం ఈ మూడు వాగ్దానాలు నీ జీవితంలో నెరవేర్చే వరకు నిన్ను వదిలిపెట్టనని దేవుడు అద్భుతమైన వాగ్దానం ఇచ్చాడు. అట్లా చూడండి, చూడండి, అంటే దేవుడు ఇంత గొప్ప వాగ్దానం ఇచ్చాడు కదా. చూడండి, అంటే నా ప్రశ్న ఏంటంటే, ఈ మూడు వాగ్దానాలు యాకోబు జీవితంలో ఎన్ని సంవత్సరాలకు నెరవేర్చబడ్డాయి? ఈ మూడు వాగ్దానాలు ఒకటేమో ఎట్లంటే, ఒకటేమో ప్రొటెక్షన్, ఒకటేమో ప్రొవిజన్, ఇంకొకటి ప్రొక్రియేషన్. ఈ మూడు వాగ్దానాలు ఎన్ని సంవత్సరాలకు యాకోబు జీవితంలో నెరవేర్చబడ్డాయి? చెప్తారు ఎవరు? 20 సంవత్సరాలు, 20 సంవత్సరాలు పడ్డాయి. Very good. Yes. చూడండి, అంటే చూడండి, చూడండి, అసలు అంటే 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 చూడండి, దావీ అంటే అంటే దేవుడు అంత గొప్ప వాగ్దానం ఇచ్చాడు, అంత గొప్ప వాగ్దానం ఇచ్చాడు. కానీ చూడండి, ఆ వాగ్దానము యాకోబు జీవితంలో నెరవేర్చబడడానికి ఎన్ని సంవత్సరాలు పట్టింది? 20 years.